మొట్టమొదటి వార్నింగ్ ఇదే, చిట్ట చివరి వార్నింగ్ కూడా నారా chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చింది. ఇక నీ డ్రామాలు ఆగపోతే ఆగ ఆగకపోతే, నీ నాటకాలు ఆపకపోతే టాప్ గేర్ వేస్తాను అన్నట్టు చెప్పాడు ఆయన. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నది వైఎస్ రాజశేఖర రెడ్డి కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు గారం చేయడానికి, ఎక్కడికి వెళ్ళినా ఏది పడితే అది మాట్లాడేయడానికి, ఏది పడితే అది ఆరోపణలు చేసేయడానికి. ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నది నారా chandrababu naidu గారు. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో ఇతను కట్టడి చేయకపోవడం వల్లే ఆ రోజున ఇతను అధికారంలోకి వచ్చి ఐదు ముప్పై సంవత్సరాలు వెనకబడిపోయింది ఈ రాష్ట్రం. మళ్ళీ అదే డ్రామాలు అదే నాటకాలు చేస్తున్నాడు ఆయన. మొత్తానికి chandrababu naidu గారికి అయితే మాత్రం తిక్క రేగిపోయిందండి. ఆయన వార్నింగ్ ఇచ్చాడు, ప్రజలు తిరస్కరించిన మారని జగన్ ఉనికి కోసమే హత్య రాజకీయాలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఇక సహించేది లేదు, ఇక తొక్కిపెట్టి నార తీయడం జరుగుతుందని నారావారి మో ఇది మొట్టమొదటి ప్రమాద హెచ్చరిక ఎగరేయడం జరిగింది. ఇప్పటికన్నా వీళ్ళకి బుద్ధి రాకపోతే ఇంకెవడు ఏం చేయలేడు. తెదేపా కార్యకర్తల హింసకు పాల్పడ్డ కఠిన చర్యలు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ రోజైనా ఈ దాడులు జరుగుతున్నప్పుడు, శిరోమండనాలు జరుగుతున్నప్పుడు, రోడ్ల మీద చంపే డెడ్ బాడీ డోర్ డెలివరీ చేస్తున్నప్పుడు ఏ రోజైనా రే వైసీపీ కార్యకర్తలు మీరు చట్టాన్ని కానీ మీరేరంటే మీకు కూడా కఠిన శిక్షలు పడతాయని ఒక్క రోజైనా మాట్లాడా? మాట్లాడకపోగా ఏదో బీపీ పెరిగి కొట్టారు, మరి వాళ్ళు తిట్టారు కాబట్టి మా వాళ్ళు కొట్టారు, ఇలా వాళ్ళని సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడు తప్ప ఏ రోజు వైసీపీ వాళ్ళని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించలేదు. అలా కంట్రోల్ చేయడానికి ప్రయత్నించలేదు కాబట్టే జగన్మోహన్ రెడ్డిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కంట్రోల్ చేశారు. పదకొండు సీట్లకే కంట్రోల్ చేసి మూలలు కూర్చోబెట్టారు. కానీ chandrababu naidu గారు అలా కాదు. శాంతి భద్రతలు విఘాతం విఘాతం కలిగితే నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డవైనా, నువ్వు మాజీ ముఖ్యమంత్రి అయినా, నువ్వు జగన్మోహన్ రెడ్డి అయినా సరే నీకు కూడా పనిష్మెంట్ తప్పదురా అబ్బాయి, నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకోని చెప్పి ఫస్ట్ వార్నింగ్ అయితే ఇచ్చేయడం జరిగిందండి. అయితే వీళ్ళ వీళ్ళ పరిపాలన, వీళ్ళ ప్రయత్నం ఎలా ఉందంటే నిజంగా ఇది తలుచుకున్నట్టు పిచ్చెక్కిపోతుందండి బాబు. ఏపీలో మరో దారుణం, ఇక వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో పెట్టారు. మరో దారుణం వచ్చి అతి క్రూరంగా తలనరికిన మహిళ. నరసాపురం మండలం వేములదీవిలో సద్దుకోడప గ్రామంలో మహిళ చంద్రశేఖర్ తలనరికిన మహిళ. అంటే ఆ మహిళతో కూడా కత్తిచ్చి chandrababu naidu గారు లోకేష్ గారు చంపిస్తారనా ఏంటి? ఏ ఇక్కడ చాలా జాగ్రత్తగా ఆలోచించండి ఆంధ్ర ప్రజలందరినీ. ఈ క్రైమ్ రేటు, క్రైమ్స్ అనేవి ప్రతి రాష్ట్రంలో ప్రతి పరిపాలనలో జరుగుతూనే ఉంటాయి. ఇంటి పక్కోడు ఇంటి వెనకాలండి, ఇంటి వెనకాల ఇంటి ముందు వాళ్ళలో వాళ్ళు ప్రజలు వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడం, తిట్టుకోవడం, చంపుకోవడం, దాడులు చేసుకోవడం అవి ఎక్కడా జరిగేవే. కానీ ఇప్పుడు chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద ఏ ఆరోపణలు చేయాలో తెలియ తెలియని పరిస్థితికి వెళ్ళిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ఆ కూటమి మొత్తం. ఆ భూతాల కూటమి మొత్తం ఏం ఆరోపణ చేయడానికి లేదు. పక్కన chandrababu naidu గారు బీభత్సంగా వర్క్ చేస్తున్నారు, రాష్ట్రాన్ని అభివృద్ధిలో నడిపిస్తున్నారు. నా ఇదే మూడు వేలు పెన్షన్ ఇచ్చేదారు ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు మొన్న మొన్న నెలలో. వాలంటీర్ లేకపోతే పని జరగదన్నప్పుడు ఆ సచివాలయం స్టాఫ్తో చేసి చూపించారు.
అరే ఈ రాష్ట్రంలో ఆయన చెప్పిన దానికన్నా వేగంగా అభివృద్ధి చెందుతుంటే ఏం చేయాలో తెలియక ప్రతి పోస్కోలు గొడవని, ప్రతి పనికిమాలిన గొడవని గవర్నమెంట్గా ఆపాదిస్తున్నారు. ఈ గవర్నమెంట్గా ఆపాదించడం అనేది అసలు ఈ నేరాలు దాని వ్యవహారం చూసిన తర్వాత ఇలా చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేసుకొస్తున్న సాక్షి టీవీని, సాక్షి పేపర్ని, ఆ సాక్షి పేపర్ని నడిపిస్తున్న ఎండి భారతి గారిని కూడా కేసు పెట్టి వారిని ప్రాసిక్యూట్ చేయొచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆయన చేసిన ఒక సంఘటనని మీకు ఉదాహరణగా చూపించి, ఎస్ ఆయన చేశాడు కాబట్టి ఇప్పుడు కూడా జగన్ గారిని, సాక్షిని సాక్షిని రన్ చేస్తున్న భారతిరెడ్డి గారిని వీళ్ళను కూడా సిఐడి కేసు పెట్టి ప్రాసిక్యూట్ చేయొచ్చు అని వైసీపీ వాళ్ళతోనే ఒప్పిస్తాను. దానికి ఆధారాలు చూపించక ముందు మీకు లిస్టు చూపిస్తాను రండి. ఇది ఎన్సిఆర్బి రిపోర్ట్ అంటారండి. అంటే N C National Crime Records Bureau, National Crime Records Bureau. ఇది కేంద్ర హోంశాఖ పరిధిలో నడుస్తుంది. ఈ దేశం మొత్తంలో ఎన్ని పోలీస్ స్టేషన్లో ఎన్ని ఎఫ్ఐఆర్లు అయ్యాయి, ఆ ఎఫ్ఐఆర్లు అయినా అవన్నీ డేటా అంతా తీసుకుని ఏ రాష్ట్రంలో సంవత్సరానికి ఎన్ని కేసులు నమోదవుతున్నాయి, ఎన్ని ఎఫ్ఐఆర్లు అవుతున్నాయి అంటే ఎఫ్ఐఆర్లను బట్టే లెక్క. వైసీపీ గవర్నమెంట్లో అయితే ఎఫ్ఐఆర్లు అవనియే ఎక్కువ నేరాలు జరిగాయి. అయినా కూడా ఎఫ్ఐఆర్లు అయినాయి ఎన్ని అవుతున్నాయి ఏంటి అనేది ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఒక రిపోర్ట్ని సబ్మిట్ చేస్తారు, రిపోర్ట్ని రిలీజ్ చేస్తారు, ఏ రాష్ట్రాల్లో ఎంత జరుగుతుంది అని. ఇప్పుడు ఈ రోజున ఎక్కడో ఒక మహిళ ఒకరిని వాళ్ళిద్దరి మధ్య ఏముందో చంపేసింది, దానికి ప్రభుత్వానికి లింకు. ఎక్కడో ఈ మైనర్ బా కుర్రోళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఈ ట్యాబ్లో ఇది కమిషన్ కక్కులు పట్టించిన ట్యాబుల్లో ఫారెన్ వీడియోలు చూసి వాళ్ళు ఒక చిన్న పాపని రేప్ చేసి చంపేశారు. దానికి కారణం chandrababu naidu గారు అంటాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడో ఒక ఇద్దరు వాళ్ళ పాత కక్షలతో ఒకరినొకడు చంపాడు, దానికి కారణం. ఇలా చేసినా కూడా బొక్కలు వేసి ఇచ్చండి, వేసేయచ్చు. ఎందుకు వేసేయచ్చు అంటే అగో జగన్ గారు చేసి చూపించారు, అది అదేంటో మీకు చూపిస్తాను. ముందు ఈ రికార్డు చూడండి ఒకసారి. మీరు ఎన్సీఆర్బి అని కొడితే వచ్చేస్తుందండి, list of states and union territories of India by crime rate. Crime రేట్ని బట్టి వాళ్ళు ఇచ్చిన లిస్ట్ ఇది. మొట్టమొదట పేరు ఆంధ్రప్రదేశ్ ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఏతో స్టార్ట్ అవుతుంది కదండి, అందుకు అంటే క్రైమ్స్లో ఫస్ట్లో ఉందని కాదు. రెండు వేల పద్దెనిమిదిలో లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల మూడు క్రైమ్స్ జరిగాయట. రెండు వేల పద్దెనిమిది తెలుగుదేశం గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల మూడు అంటే ఒక సంవత్సరానికి లక్ష నలభై నాలుగు వేల ఏడు వందల మూడు క్రైమ్స్ అయ్యా. తర్వాత రెండు వేల పంతొమ్మిదికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, రెండు వేల పంతొమ్మిది చాలా వరకు. అప్పుడు లక్ష నలభై ఐదు వేల ఏడు వందల యాభై ఒకటి. అంటే ప్రతి సంవత్సరం యావరేజ్గా లక్ష లక్ష నేరాలు జరుగుతాయి మన రాష్ట్రంలో. మీరు పద్దెనిమిది నుంచి వెనక్కి వెళ్ళినా సరే, కాంగ్రెస్ ప్రభుత్వానికి వెళ్ళినా లేకపోతే మరో ప్రభుత్వానికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా యావరేజ్గా సంవత్సరానికి లక్ష నేరాలు జరుగుతాయి.
ఆ లక్ష నేరాలకి తెలుగుదేశం ప్రభుత్వమే కారణం, chandrababu naidu గారి కారణం, లోకేష్ గారి కారణం అంటారు ఇప్పుడు వీళ్ళు. అయితే ఈ పతివ్రతలు చూడండి, రెండు వేల ఇరవైకి అన్న వస్తాడు కదా జగనన్న, జగనన్న వచ్చిన తర్వాత క్రైమ్ చూడండి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల నూట ఐదు. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి దాకానే ఉంది ఇది, రెండు వేల రెండు లక్షల ఇరవై రెండు వేల నూట తొంభై తొమ్మిది. అమాంతం లక్ష కేసులు పెరిగిపోయి, లక్ష ఒకటి ఎరా కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అక్కడ మర్డర్ జరిగింది, ఇక్కడ మానభంగం జరిగింది, ఇక్కడ ఏంటంటే గట్టిగా అయితే ఒక నాలుగు ఐదు నేరాలు చూపిస్తున్నాడు. కానీ జగన్ రెండు వేల ఇరవైలో ఆయన అధికారం చేపట్టిన తర్వాత గతంతో పోల్చుకుంటే లక్ష కేసులు ఎక్కువైపోయాయి, లక్ష లక్ష నేరాలు. రెండు వేల ఇరవై ఒకటే కాదండి, మళ్ళీ ఇరవై ఒకటిలో కూడా ఇరవై రెండులో కూడా ఉండుంటుంది. అక్కడ ఈ రిపోర్ట్ ఇంకా రాలేదు, ఇక్కడికి ఉందా నోట్స్లోని?
ఇరవై రెండు
ఇరవై రెండు అందులో ఉందంట, రెండు చూపిస్తాను రెండు. ఇది ఇరవై రెండా ఇవన్నీ
రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై
ఇక ఇరవై రెండు లక్ష తొంభై ఐదు వేల రెండు వందల ఎనభై నాలుగు కేసులు, లక్ష తొంభై ఐదు వేల రెండు వందలు అంటే దాదాపు రెండు లక్షలు. లక్ష మీద ఉండే కేసులు రెండు లక్షలు అయిపోయి జగన్ వచ్చిన తర్వాత. అయితే మరి ఈ రెండు లక్షల కేసులకి ఆ రోజున జగన్మోహన్ రెడ్డే కారణం, జగనే రెండు లక్షల మందిని కొట్టించాడు, చంపించాడు, మానభంగాలు చేయించాడని ఏ రోజన్నా తెలుగుదేశం పార్టీ ఆరోపించిందా? కేవలం జగన్మోహన్ రెడ్డి మనుషులు, కేవలం ప్రభుత్వం, కేవలం పోలీసులు చేసిన నేరాలు మాత్రమే మేము ఆ రోజున ఎక్స్పోజ్ చేసాం తప్ప ఈ నేరాలు కామన్ అండి. ఏ ఇది వైట్లో ఉంది, సరిగ్గా అనిపించట్లేదు. ఇది చూడండి ఒకసారి, ఇదే లెక్కలోకి వెళ్తే బీహార్ చూడండి, రెండు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల పదిహేను, చివరికి వచ్చేటప్పటికి రెండు లక్షల ఎనభై రెండు వేలు. గుజరాత్ కూడా చూడండి, నరేంద్ర మోడీ గారు అడ్డా, నరేంద్ర మోడీ గారి గడ్డ. గుజరాత్లో ఇక రెండు వేల పద్దెనిమిదిలో మూడు లక్షల తొంభై మూడు వేల క్రైమ్స్, రెండు వేల ఇరవైలో నాలుగు లక్షల ముప్పై ఒక్క వేలు, ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి కదండి ఆరు లక్షల తొంభై తొమ్మిది వేలు, తర్వాత ఏడు లక్షల ముప్పై ఒక్క వేలు గుజరాత్లో. నరేంద్ర మోడీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్రం అది. అంటే మరి ఈ నేరాలన్నింటికి నరేంద్ర మోడీ గారు కారణం అంటే బాగుంటుందా? నరేంద్ర మోడీ గారు బాధ్యత వహించండి అంటే? లేదా అన్నిటికన్నా టాప్ లేదని తెలుసండి, ఉత్తరప్రదేశ్ ఎక్కడుందండి? తమిళనాడు కూడా టాపే. ఉత్తరప్రదేశ్ చూడండి, ఐదు లక్షల ఎనభై ఐదు వేలు, ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేలు, ఆరు లక్షల యాభై ఏడు వేలు, ఆరు లక్షల ఎనిమిది వేలు. తమిళనాడు చూడండి, నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు, నాలుగు లక్షల యాభై ఐదు వేలు, లక్ష ముప్పై ఏడు వేలు, ఏడు లక్షల యాభై ఆరు వేలు. ఒక సంవత్సరానికి జరిగే నేరాలు ఇవి. ప్రజలందరూ మంచోళ్ళు ఉండరండి, దూలగాళ్ళు ఉంటారు. ఆడు ఆడు దొరతాడు, దోలుతాడు, చేస్తూ ఉంటాడు నేరం. అన్ని పోలీసులు కంట్రోల్ చేస్తారు, అన్ని శిక్షిస్తారు, అలాంటి నేరాలు జరగకుండా చూస్తారు. ఇది ప్రాసెస్. ఇది ఇది వదిలేసి ఇక మీరు హెడ్లైన్ చూడండి, ఏదే సాక్షి? ఇదిగో యావత్ దేశం దృష్టికి ఆటవిక పాలన తీసుకెళ్తాడట. ఇరవై నాలుగు ఢిల్లీలో నిర్వహించే ధర్నాకు అన్ని పార్టీలను ఆహ్వానిస్తాడట. మనతో కలిసి వచ్చే పార్టీ అసలు వెళ్తో కలిసి వచ్చే పార్టీ ఏది? ఒక పార్టీ పేరు చెప్పండి, తక్కువ చెప్పండి. ఒక పార్టీ వైసీపీతో వెళ్ళే పార్టీ ఏది? ఒక్క పార్టీ వెళ్దాం, ఏకాకి పార్టీ. ఈ పార్టీని ఎవడో కావాలి, ఈ పార్టీని ఎవడో సపోర్ట్ చేయడు, ఈ పార్టీ నిర్వహించే ఏ కార్యక్రమంలో ఎవడో పాల్గొనడు. ఆల్మోస్ట్ ఏకాకం చేస్తారు ఇతన్ని, వైసీపీ పార్టీని. ఇప్పుడు ఢిల్లీలో వెళ్ళి ధర్నా చేస్తాడు ఈయన. ఇక్కడ జరిగిన ఒక ఒక నాలుగైదు నేరాలు పట్టుకుని వెళ్తాడు. గుజరాత్లో మరి ఆరు లక్షల నేరాలు జరిగాయి. ఎక్కడండి గుజరాత్? ఇదిగో ఏడు లక్షల ముప్పై ఒక్క వేలు జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనూ ఇరవై మూడులోనూ అదే అదే రేంజ్లో జరిగి ఉంటాయి. ఈయన పట్టుకెళ్ళి ఒక ఐదారు నేరాలను పట్టుకెళ్ళి బాబా చాలా దారుణం అయిపోతుందండి, ఆంధ్రప్రదేశ్ అగ్నిగుండం అయిపోయిందండి, తగలడిపోతుందండి, మీరు రాష్ట్రపతి పాలన పెట్టేయండి అంటే ఉత్తరప్రదేశ్లోని రాష్ట్రపతి పాలన పెట్టాలి, అయితే గుజరాత్లో పెట్టాలి, మధ్యప్రదేశ్లో పెట్టాలి, తమిళనాడులో పెట్టాలి, ఏమంటే తెలంగాణలో కూడా చూద్దామండి మన పక్క రాష్ట్రం తెలంగాణలో చూడండి లక్ష ఇరవై ఆరు వేలు, లక్ష ముప్పై ఒక వేలు, లక్ష నలభై ఏడు వేలు, లక్ష యాభై ఎనిమిది వేలు. ఇది ఇక్కడ కంటిన్యూ అవ్వకుండా వచ్చింది యావరేజ్ లక్ష. కానీ మన రాష్ట్రం మాత్రం TDP హయాంలో ఉన్నప్పుడు లక్ష నలభై నాలుగు వేలు, బిఏ ఏది వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత రెండు లక్షల నలభై వేలు, రెండు లక్షల ముప్పై లక్ష లక్ష నేరాలు పెరిగిపోయాయి. ఆ లక్ష నేరాలు ఎక్స్క్లూజివ్గా వైసీపీ వాళ్ళు చేసినాయి. మామూలుగా జరిగే ఈ లక్ష ఏది లక్ష నేరాలు సంవత్సరానికి జరుగుతున్నాయో ఈ యావరేజ్గా ప్రజలు చేసేవి ఇవి. ఏ పార్టీలకి సంబంధం లేని దురదగాలు దోలగాలు చేసే నేరాలు ఇవి. కానీ ఇక్కడ లక్ష నేరాలు పెరిగిపోయాయి కంటిన్యూగా. ఆ పెరిగిన లక్ష నేరాలు ఎక్స్క్లూజివ్గా వైసీపీ నాయకులు చేసినాయి. ఈ రోజు వచ్చి కింద మీద పడి గిలగిల కొట్టేసుకుంటున్నారబ్బా, అబ్బా అక్కడ జరిగిపోయింది, దారుణం జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది. ఏం జరిగిపోయింది? ఇప్పుడు నువ్వు ఢిల్లీ వెళ్ళి నేరాలు జరిగిపోతుందండి మా రాష్ట్రంలో అంటే ఏనా ఏ రాష్ట్రంలో జరగట్లేదు రా అబ్బాయి, ఏ రాష్ట్రంలో జనాలు ఎక్కడ ఒక నేరం కూడా జరగని రాష్ట్రం ఏముంది చెప్పరా బాబు అంటే మొఖాలు ఎక్కడ పెట్టుకుంటారు మీరు? జనాలంటే వాళ్ళ గొడవలు అవుతాయి, గోళ్ళు అవుతాయి, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు. తాగినోడు లేకపోతే ఇంకోటి ఈ పోర్నకి ఎడిట్ అయినోడు ఎవరైనా అమ్మాయి కనపడితే రేపు చేస్తుంటాడు. ఇలాంటి ఎదవలందరినీ కంట్రోల్ చేయనకే ఇక్కడ పోలీస్ వ్యవస్థ వేల కోట్ల బడ్జెట్ పెట్టి పోలీస్ వ్యవస్థను పెట్టిందే అందుకు, ఆ నేరాలను కంట్రోల్ చేయనకి. నేరాలే జరగకుండా ఏ రాష్ట్రం ఉంటుంది? పోనీ ఎక్కడన్నా ఇగో మన మొత్తం భారతదేశంలో నేరాలు జరిగిన రాష్ట్రం ఏదైనా ఉందేమో చూపి చూపెట్టండి పోనీ. హవేలీ డామన్ డియు డయ్యూ డామన్, ఇక్కడ ఇది మరీ చిన్నదే. మీరు ఢిల్లీ వెళ్ళి చేస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఢిల్లీలో రెండు వేల ఇరవై ఒకటిలో మూడు లక్షల ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది నేరాలు జరిగాయి ఢిల్లీలో. ఇప్పుడు మీరు వెళ్ళి రేపు కూర్చుని మా మా ఊర్లో, మా జిల్లాలో, మా రాష్ట్రంలో ఐదు నేరాలు జరిగాయి అంటారు కదా, అక్కడ మీరు ఎక్కడైతే కూర్చున్నారో అక్కడ ఏ మూడు లక్షల ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది నేరాలు జరిగాయి అక్కడ. ఎవడో చెప్తారు వెళ్ళి? ఇంకా ఇప్పుడు ఎవరిని మోసం చేద్దామని ఇప్పుడు ఏ ఎలక్షన్ ఉంది? ఎందుకని ఏ ఎలక్షన్ ఉందా? ఇప్పుడు ఇప్పుడు గోల గోల చేసేసి, తప్పుడు ఆరోపణలు చేసేసి, కోడికత్తి డ్రామాలాగా, లేకపోతే ఇంకొక బాబా హత్య, అదేదేది నారాసుర రక్త, ఈ డ్రామాలన్నీ చూసేసి ఇప్పుడు ఏ జనం వచ్చి మీకు ఓట్లు వేయాలి? ఎందుకు ఇలాగా ఇది పెట్రోల్ వెళ్ళిపోతున్నారు? మా రెండు మాకు ఇచ్చేయండి, మా రెండు మాకు ఇచ్చేయండి అంటున్నారు. ఇంకా మీ మీద ఎవరు టార్గెట్ చేయలేదు కదా. వైసీపీ నాయకులు పెద్ద నాయకులు కూడా ఏమన్నా ఇంకా బొక్కలు దోసేయలేదు కదా. అంటే మా రెండు మాకు ఇచ్చేయండి, మమ్మల్ని దోసేయండి లోపలికి, లోపలికి పోతే శుభ్రంగా ఉంటాం మేము అని చెప్పి మీరే చెప్తున్నారు. ఇక ఎప్పుడు ఆల్రెడీ జనరల్గా కోపం రాదు chandrababu naidu గారికి, ఆయన ఆల్రెడీ సీరియస్ అయ్యాడు. డ్రామాలు ఆడొద్దు, నాటకాలు ఆడొద్దు, ఇది ఇక్కడ ఉన్నది వైఎస్ఆర్ కాదు సిబిఎన్ అని ఆల్రెడీ ఆయన వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకండి ఇదంతా ఎవరి కోసం? ఈ నేరాలన్నీ కామన్గా జరిగే నేరాలండి, అవి ప్రతి రాష్ట్రంలో జరుగుతాయి. ఇలా చూడండి, అలాంటిది కూడా తెచ్చి ఎవరో మనిషి, ఒక ఆడ మనిషి ఎవరో చంపితే, ఎవరినో చంపింది, ఎందుకు చంపింది తెలియదు. వీళ్ళు మాత్రం ఇంట్లో బాబాయ్నే చంపేస్తారు వీళ్ళు. కానీ ఎక్కడో ఎవరో ఎవరినో చంపుకుంటే ఒకళ్ళు ఏడుపులు ఏడ్చేస్తున్నారండి బాబు. ఎక్కడ దేంతో నవ్వాలో అర్థం అవట్లేదు నాకు. ఏంటి డ్రామాలు ఏంటి? చూసేవాళ్ళు కన్నా కనీసం సిగ్గేయట్లేదా? ఆ సాక్షి టీవీ చూసేవాళ్ళని, సాక్షి ఛానల్ చూసేవాళ్ళని. మీరు డ్రామాలు చేస్తే కనుక ఖచ్చితంగా వైసీపీ వాళ్ళకి ఒక్కొక్కటి పగిలిపోవడం గ్యారంటీ. ఇలాంటి అశాంతి రేపేస్తాం, శాంతి భద్రతల సమస్యలు క్రియేట్ చేస్తాం, ఎక్కడున్నా కేసు తెచ్చి అంటగట్టేస్తాం గవర్నమెంట్ కంటే. అలా గవర్నమెంట్కి ఎవడైనా అంటగడితే బొక్కలో దోషిచ్చు అనేది మీరు ఇచ్చిన ఒక ఉదాహరణ ఒకటి చూపిస్తాను రండి.